Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసేదను. యెషయా నలభై తొమ్మిది ఇరవై ఐదు. ఎంత అద్భుతమైన మాట దేవుడు మన పక్షంగా సెలవిస్తూ ఉన్నాడు. అసలు మనతో యుద్ధం చేసే వారితో ఆయన యుద్ధం చేస్తాడంట. అది ఆర్థిక సమస్య అయినా, అనారోగ్య సమస్య అయినా, ఒంటరితనమైన, కృంగుదలైన దేవుడు మనతో ఉన్నాడన్న విషయాన్ని గుర్తిస్తే అద్భుతాలు మనం చూడగలుగుతాం. దేవుడే చెప్తున్నాడు, నీతో యుద్ధం చేసేటువంటి వారితో నేను యుద్ధం చేస్తానంటున్నాడు. ఈ రోజున యుద్ధం చేసి అలసిపోయారా? మీ జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారా? మీ పరిస్థితులు గందరగోళంగా ఉన్నాయా? అయితే దేవునికి అప్పగించండి. దేవుడే మన పక్షంగా యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ సత్యం గ్రహించినట్లయితే అద్భుతాలు మీరు చూస్తారు. హల్లెలూయా, స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాలను అద్భుతాలు చేసావు, ఆశ్చర్యకార్యాలు చేసావు. నీవు యుద్ధం చేస్తున్నావు మా పక్షాన, ఆ విజయం ఇస్తున్నావు, నీకు వందనాలు. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.